సార్ సార్ ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు ఒక పది.
మ్యాండేటరీ అంటే లేకపోతే సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తే సో మినిమం అడగండి, నేను చెప్తాను.
సార్, అప్పు ఏమైనా ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు మనకి ఏమైనా దేనికి ఉందా?
మేము దాదాపుగా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలో అప్లి అప్లికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ అప్లికేషన్ ఫైల్ చేసుకోవడానికి టెక్నికల్గా అవగాహన ఉండాలి. ఒక మనిషి ఒక డెవియేషన్, సెట్ బ్యాక్ డెవియేషన్ చేసి కట్టారు. అప్పుడు బీపీఎస్లో అవకాశం తీసుకోవాలంటే ఆయన సొంతంగా వచ్చి అప్లై చేయలేదు. బీపీఎస్లో చేయాలంటే ఏం చేయాలి? ఎవరైనా టెక్నికల్ పర్సన్ వెళ్ళి అక్కడ స్కెచ్ తయారు చేయాలి. బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ ఎలా ఉందో, డెవియేషన్ ఎలా ఉందో, ఎంత ఎక్స్టెంట్ డెవియేషన్ ఉంది, దానికి రెగ్యులరైజేషన్ ఎట్లా చేసుకోవాలి, ఇది చేయడానికి మొత్తం ఆన్లైన్లో పెట్టారు. ఈసారి ఆన్లైన్లో ఆన్లైన్లో ఎందుకు పెట్టారంటే టు have more transparency. తర్వాత ఒకసారి అప్లికేషన్ ఒకసారి ఫైల్ అయిపోతే అన్నీ స్క్రూట్నీ అన్నీ ఆన్లైన్ అవుతుంది. దానిలో ఎర్రర్ కానీ, డిస్క్రిషన్ కానీ, ఫేవర్ కానీ, డిస్ఫేవర్ కానీ చేయడానికి ఉండదు.